నా పేరు సాగబోయిన పాపారావు, ఉస్మానియా యూనివర్సిటీ ఆదివాసీ పరిశోధక విద్యార్థిని. ముందుగా యావత్ ఆదివాసీ ప్రజలందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చారిత్రాత్మక ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను అధికారికంగా నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు గడుస్తున్నా నేటికి ఆదివాసులు అడవులకే పరిమితమైనటువంటి సందర్భంలో ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ యొక్క జాతులను అభివృద్ధి చేయాలని చెప్పి ఆ దిశగా వీరికి ఒక హక్కుల దినంగా ప్రకటించడం జరిగింది. అదే ఈరోజు ఆగస్టు తొమ్మిదిగా భావిస్తూ ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులందరికీ కూడా ఈరోజు పండగ రోజుగా భావిస్తూ ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను ఆదివాసీ గూడాల నుంచి హైదరాబాద్ హైదరాబాద్లోతో పాటు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అధికారికంగా నిర్వహించుకోవడం ఆదివాసీ విద్యార్థులుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆదివాసుల పరిస్థితి ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది తప్ప ఏ మాత్రం మార్పు లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు ఆదివాసీ ప్రాంతాలను విచ్ఛిన్నం చేసి ఇవాళ చెట్టుకొకల్ని పుట్టుకోలు చేసేటువంటి పరిస్థితిలో ఆనాటి ప్రభుత్వాలు కొనసాగితే ఈనాటి ఉన్నటువంటి ప్ర ప్రభుత్వాలు కొద్దో గొప్ప ఆదివాసుల్ని పై కనికరిస్తూ ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను అధికారికంగా నిర్వహించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చినందుకు ఆదివాసీ ప్రజల పక్షాన మరొకసారి మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆదివాసుల యొక్క పరిస్థితి ఎట్లయిందంటే ఈ రోజు వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం అందక పిట్టల్లా రాలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇవాళ ఎడ్యుకేషన్ విషయంలో చూస్తే ఈ రోజు వరకు కూడా చారిత్రాత్మక ఉస్మానియా విశ్వ విశ్వవిద్యాలయం నూట ఆరు సంవత్సరాలు గడుస్తున్నటువంటి తరుణంలో కూడా ఇప్పటికి కూడా ఉన్నత విద్యను అందుకోలేనటువంటి పరిస్థితులు ఆదివాసీలు ఉన్నామంటే మా పరిస్థితి ఏందని చెప్పేసి ఒక్కసారి ఈ పాలకులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిని అధిగమించడం కోసం రేపు రాబోయే కాలంలో విద్యార్థులతో పాటు అన్ని ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు, మేధావులతో కలిసి చర్చించి భవిష్యత్తులో మా యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకొని విన్నవించి కనీసం ఏజెన్సీ ప్రాంతాల్లో కొద్ది మేరకైనా వసతులు, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం కోసం కృషి చేయాలని చెప్పేసి ఆదివాసీ విద్యార్థులుగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
విద్యా ఉద్యోగాలు, విద్యా ఉద్యోగాల్లో విద్యా ఉద్యోగాలు, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
రావాలి, రావాలి, రావాలి. జై ఆదివాసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆదివాసీ ప్రజానికానికి, విద్యార్థులకు, మేధావులకు, ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీలో అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఒక మైలురాయిగా, ఒక పునాది రాయిగా మేము ఆదివాసీ విద్యార్థులుగా భావిస్తున్నాము. ఇటువంటి గొప్ప ఆ, పరిణామాన్ని తీసుకొస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ అధికార యంత్రాంగానికి కూడా పేరు పేరున ఆ, పాదాభివందనాలని తెలియజేస్తున్నాము. ఈనాడు దేశ చరిత్రలో, ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆదివాసులు అడవులలో ఉన్నటువంటి వాతావరణంలో జీవిస్తున్న పరిస్థితిలో రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనకబడిపోతున్నారు. ఈనాడు విశ్వవిద్యాలయాల వేదికగా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఒక ఆ, ఆ, జీవాన్ని తీసుకొచ్చి వాళ్ళని అభివృద్ధి పరంగా తీసుకురావాలని మేము విద్యార్థి సంఘంగా కోరుతున్నాము. ఈనాడు అన్ని యూనివర్సిటీలో ఈనాడు మనం మాట్లాడుకుంటే ఏళ్ల మీద లెక్క పెట్టే పరిస్థితి మనకు కనిపిస్తున్నది. ఈనాడు పది ఇరవై మంది కూడా లేనటువంటి వాతావరణంలో మనం బతుకుతున్నాం. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగానికి, విశ్వవిద్యాలయాలు ఉన్నటువంటి యంత్రాంగానికి కూడా పేరు పేరున తెలియజేసేది ఏంటంటే, యూనివర్సిటీ వైజ్గా విద్యా రంగంలో, వైద్య రంగంలో ప్రత్యేకంగా వారికి ఒక సీట్లు కేటాయించి వారిని అభివృద్ధి పరంగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈనాడు ఉన్నటువంటి వివిధ విద్యా సంఘాలు కూడా, వివిధ విద్యార్థి నాయకులు కూడా ఆదివాసీ విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉంటూ వాళ్ళని ముందు వైపుగా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈనాడు ఉస్మానియాలో జరుగుతున్న ప్రతి ఈ ప్రోగ్రానికి అందరూ కూడా రావాలని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న ప్రతి ప్రతి ఒక్కరికి, నా యొక్క అన్నలకి, నా యొక్క తోటి విద్యార్థులందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సొసైటీలో కేజీ నుండి పీజీ వరకు ప్రతి ఒక్క కోయ విద్యార్థులకు ఉచితమైన విద్య అందించాలని ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా నేను తెలియపరచుకుంటున్నాను.